నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. తెలంగాణ ప్రజలు మార్పు కోరి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టేళ్ళు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు. రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన కుట్రలు విశ్లేషణ చేస్తుంటే కేసీఆర్ కంటే ఎక్కువ ప్రమాదకరమైన వ్యక్తి ఏమో అనిపిస్తుంది మిత్రులారా. మిత్రులారా, ఒకసారి మనం కూడా రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏంటిది, అసలు ఆయన ఏం చేయబోతున్నాడు అనేది కూడా మనం స్పష్టంగా ఒకరోజు మాట్లాడుకుందాం మిత్రులారా. ఫాలో అవుతుండండి, చాలా అవసరం కూడా. ఇప్పుడు తెలంగాణ ప్రజల పరిస్థితి ఏమైందంటే కొండలు తరిమి ఎలుకన పట్టినట్టు అయిపోయింది పరిస్థితి. ఇప్పుడు ఒక విషయం మాట్లాడుకుందాం మిత్రులారా. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ రాబోతున్నాయి. దేశం మొత్తం కూడా జై మోడీ అంటుంది. అది ఒక వాస్తవం మాట్లాడుకోవాలి. కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే, రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా సరే కానీ దేశంలో ప్రధానమంత్రి మోడీ గారే ఉండాలనేటువంటి ఆలోచన యావత్ తెలంగాణ ప్రజల్లో ఉన్నది. అన్ని పార్టీలకు అంతే. అప్పుడు ఏం చేసిండు రేవంత్ రెడ్డి గారు? ఎలాంటి కుట్రలు చేసిండు? కార్పొరేషన్ల కుట్రకు తెరలేపిండు. ఆయనకు తెలుసు, ఆయన పూర్వాశ్రమంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తగానే వచ్చిన వ్యక్తి, ఆయనకి తెలియదా? చేసి ఏం చేసిందంటే ఈ బీసీల ఓట్లు కొల్లగొట్టేందుకు బీసీ కులాల కార్పొరేషన్లు అని చెప్పిండు. ఆయన బీసీ కులాల కార్పొరేషన్ చెప్పిన రోజునే మీకు చెప్పిన మిత్రులారా, ఇది రేవంత్ రెడ్డి చేస్తున్న అతిపెద్ద కుట్ర, నమ్మకండి అని చెప్పిన. అయినా పాపం మనోళ్ళు కొద్దిమంది ఇక పాలాభిషేకాలు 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 చేసిండ్రు. అయినా పాలాభిషేకాలు రేవంత్ రెడ్డి ప్రేమతో చేయలేరు మనోళ్ళు, కానీ ఏదో పేపర్లో వార్త వస్తుంది అనుకో చేసినట్టున్నారు. తర్వాత ఏం చేసిండు, 37, 36 కార్పొరేషన్ల చైర్మన్ నియామకం చేసిండు. ఆ రోజు కూడా చెప్పినాం, ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది, అది చెల్లుబాటు కాదు అని చెప్పినాం. ఏమైంది? అవి రద్దు అయిపోయినాయి. కార్పొరేషన్ల కథ ఎడిపోయింది? పద్మశాలి కార్పొరేషన్, ఆ కార్పొరేషన్, ఈ కార్పొరేషన్, ఇక ఆ కార్పొరేషన్లు వింటుంటే ఇక రేవంత్ రెడ్డి గారు అన్ని కులాలకు, తెలంగాణ ప్రజలకు అన్ని తెచ్చిపెడుతుంటే ఇక బాధలుండే బందులుండే, కమ్మాదినుడు సల్లగా వనుడు అనే విధంగా కార్పొరేషన్ల విధంగా తీసుకొచ్చాడు. ఎలా తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ ఖజానాకు ఈ కార్పొరేషన్లు సాధ్యమవుతుందా అంటే రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఈ పద్మశాలి కార్పొరేషన్ అని, వైశ్య రకరకాల కార్పొరేషన్ పెట్టిండు. ఈ కార్పొరేషన్ల వల్ల ఆయా కులాలకు ఒరిగింది ఏమి లేదు. కానీ ఆయన ఈసారి ఎంపీ ఎలక్షన్లో కనీసం ఒక 2-3 ఎంపీ సీట్లు గెలిపించుకొని రాహుల్ గాంధీ గారికి ప్రజెంటేషన్ చేయాలి, బహుమతికి ఇవ్వాలి. లేకుంటే రాహుల్ గాంధీ ఏం చేస్తాడు, దించేస్తాడు, పక్క కూర అంటాడు. ఇది ఆయన కుట్ర. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఇచ్చిన ఉచిత హామీలు నెరవేర్చలేదు. ఆ ఉచిత హామీలు నెరవేర్చలేదు కాబట్టి ఈ ప్రశ్నించే గొంతుకలు, ప్రతిపక్షాలు వీళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తారని చెప్పి వాటి నుంచి వెళ్ళి ప్రజల్ని డైవర్ట్ చేసిండు. ఏమైనా రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలను అడుగుతారని చెప్పి అవి అడగకుండా డైవర్ట్ చేసి ఈ కార్పొరేషన్ దుకాణం పెట్టిండు. పాపం మనోళ్ళు బీసీ బిడ్డలు అమాయకులు ఏదో చేస్తారు కావచ్చు అని చెప్పి పాలాభిషేకాలు చేసిండు. ఇంకా మా పద్మశాలి అయితే మామూలుగా లేదు, మామూలుగా లేదు మా పద్మశాలి అయితే. నేను ఏమంటున్నానంటే ఇక్కడ నేను ఒక ప్రభుత్వం మీద వ్యతిరేకత మాట్లాడతలేను. ఎన్నికల ముందు ఏదైనా సాధ్యమవుతుందా? పోనీ ఎన్నికల తర్వాత కూడా ఈ కార్పొరేషన్లు తెలంగాణ ప్రభుత్వం సాధ్యమవుతాయా? ఏదైనా ఉంటే వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నటువంటి కొద్దిమంది నాయకులకు ఉద్యోగాలు కల్పించడమే, ఆ కార్పొరేషన్ అంత తప్పించి అలా ఫండ్సింగ్ ఏముండయి, ఫండ్ ఏముండయి. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి గారు పక్కా బీసీ సమాజాన్ని మోసం చేస్తున్నాడు, కార్పొరేషన్ల పేరు మోసం చేస్తున్నాడు. నమ్మకండి రేవంత్ రెడ్డిని, దయచేసి చెప్తున్నా, నమ్మినమా అమ్ముతాడు రేవంత్ రెడ్డి. అగ్రకులపోడు ముఖ్యమంత్రి కావద్దు, ఆ బీసీ బిడ్డ ముఖ్యమంత్రి అయితే బీసీల కొద్ది న్యాయం జరుగుతుందంటే ఎలకాలం మనం అగ్రకులపం కాలకానే కూర్చోబడుతుంది, మళ్ళీ బీసీలకు హక్కులు కావాలని కొట్లాడతాం. బీసీలకు హక్కులు రావాలి, బీసీ సమాజం బాగుండాలంటే అక్కడ ముఖ్యమంత్రి బీసీ బిడ్డ ఉండాలి కదా. అగ్రకులపోడు ఉంటే ఎట్లయితుంది? నేనేం చెప్తున్నా, 100% చెప్తున్నానండి, రేవంత్ రెడ్డి గారు బీసీ కార్పొరేషన్ల ఈ బీసీ కార్పొరేషన్లని ఇంకేదో కార్పొరేషన్ దయచేసి తెలంగాణ ప్రజలారా ఎవ్వరూ నమ్మకండి. ఎన్నికల ముందు మనల్ని మోసం చేస్తున్నాడు. ఇప్పటికే తెలంగాణ ప్రజలు కేసీఆర్ పట్ల విసిగిపోయిండ్రు. వచ్చినోడు కొద్ది గొప్ప పరిపాలన మోసం చేస్తా అనుకుంటాడు. మాట్లాడుకుందాం మిత్రులారా, ప్రతిదీ మాట్లాడుకుందాం. నేను ఒకటే చెప్తున్నాను, బీసీ కార్పొరేషన్ అనేది పక్క మోసం చేసేందుకే రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నాడు. ఎంపీ ఎన్నికల్లో ఓట్లు దోసుకోవాలి, ఓట్లు కొల్లగొట్టాలి అని కుట్ర చేస్తాడు. ఎంపీ ఎన్నికలు అయిపోతే ఏం చెప్తాడు? అలా ఆయన ఏమన్నాడు? అక్కడ కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉంటేనే ఇక్కడ మేము ఇచ్చిన హామీలు నెరవేర్చడం సాధ్యమవుతుంది అనుకుంటున్నాం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి సాధ్యమవుతుందా ప్రస్తుత పరిస్థితుల్లో? అంటే అక్కడ ప్రధానమంత్రి గారు ఇక్కడ ఇచ్చిన హామీలను చెయ్యా అని చెప్పకనే చెప్తున్నాడు. జాగో తెలంగాణ, రేవంత్ రెడ్డి కుట్రలకు దయచేసి ఎవరు మోసపోవద్దు, మోసపోవద్దు, మోసపోవద్దు. ఎందుకంటే నాకు ఆయన మీద వ్యతిరేకం లేదు, కానీ ఎవరు మోసపోకండి దయచేసి. అట్లాగే మిత్రులారా ఫాలో అవుతుండండి, ప్రతిదీ కూడా అప్ టు డేట్ మాట్లాడుకుందాం మిత్రులారా.